ఈరోజు గుజరాత్లో జరిగినటువంటి విమాన ప్రమాదంలో ఈ ప్యాసింజర్లో ఉన్నటువంటి గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో విజయ్ రూపానీ గారు, ఆయన కూడా తన కూతుర్ని చూడడానికి లండన్ వెళ్ళడానికి ఈ రోజు అయితే టికెట్ బుక్ చేసుకోవడం జరిగింది. ఆయన కూడా మరణించారు. మొత్తం ఒక్కరు విశ్వాస్ రమేష్ కుమార్ గారు తప్ప అందరూ కూడా చనిపోయారు. ఆయన ఒక్కరే మృత్యుంజయుడిగా బయటపడ్డారు. ఈ యొక్క ప్రమాదానికి కారణాలు ఏంటైతే ఇంకా తెలియరాలేదు. దేశద్రోహుల, సాంకేతిక ప్రాబ్లమా, లేకపోతే పైలట్లు నిర్లక్ష్యమా, లేకపోతే ఇంకెవరైనా ఏదైనా చేశారా, ఉగ్ర కుట్రలు ఏమైనా జరిగాయా, ఏం జరిగిందన్న విషయం అయితే తెలియరాలేదు. ఏదేమైనా సరే గుజరాత్లో జరిగినటువంటి ఈ యొక్క విమాన ప్రమాదాన్ని అయితే తక్కువగా తీసుకోవడానికి లేదు. పహల్గామ్ దాడి ఇంకా మరిచిపోకముందే ఈ సంఘటనలు జరగడం భారతదేశానికి ఇది చాలా అంటే చాలా హెచ్చరికలు. భారతదేశం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. దేశ ద్రోహులతోని, శత్రు దేశాలతోని, ఇలాంటి అప్రమత్తంగా లేనటువంటి అధికారులతోని, ఉద్యోగస్తులతోని, అందరితో కూడా చాలా ప్రమాదమైనటువంటి పరిస్థితుల్లో మన దేశం ఉంది.